హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బు. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఈరోజు ఏంటంటే మనం ఇప్పటికే వరదల మూలంగా రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. అది పంట మొత్తం నష్టపోయింది. దాంట్లో ఎంతో కొంత మిగిలిన వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. పూర్తిగా నీళ్ళలో రెండు మూడు రోజులు ఉండటం వలన ఎక్కువగా మిగిలిన పంట పొలాలకి దాదాపుగా పూర్తిగా పొలాలన్నీ పూర్తిగా మునిగిపోయినాయి, పనికొచ్చే పరిస్థితి అయితే లేదు. మూడు రోజులు నీళ్లలోనే పంట మునిగి ఉండటం వలన కాండం కుళ్ళు, వేరు కుళ్ళు రావటం జరుగుతుంది. లేదా గోధుమ రంగులోకి మారిపోయి ఆకులు వడబడిపోవటం, చచ్చిపోవటం జరుగుతూ ఉంటుంది. దీనికి బ్యాక్టీరియా, ఫంగస్ ఎక్కువగా ఏర్పడి ఉంటుంది. ఇవన్నీ మనం దీని నుంచి మనం మన పంటని కాపాడుకోవాలి అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ ఉంటుంది. మనం వేరు మొదళ్ళలోకల్లా బాగా తడిసి మొదలు తడిసేలాగా మనం స్ప్రే చేయటం కానీ, లేదంటే మగ్గు తీసుకుని పోయటం కానీ అలాంటివి చేసినట్టయితే పూర్తిగా మనకి పంట కుళ్ళు ఆపడానికి ఇది సహాయపడుతుంది. టాటా వారి బ్లెటాక్స్ ఉంటుంది, బ్లెటాక్స్ కొట్టుకోవచ్చు. లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏ ఏ ఏ కంపెనీలో దొరికితే మనకి ఆ కంపెనీ మీకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి తీసుకుని కొట్టుకున్నట్టయితే ఇది బ్రహ్మాండంగా కుళ్ళు, వేరుకుళ్ళను ఆపడానికి, బ్యాక్టీరియా శిలీంధ్రాలని ఆపడానికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మన రైతులైతే మిగిలిన పంట పొలాలనైనా కాపాడుకోవడానికి ముందుగా వరద పోగానే చేయాల్సిన పని ఇది. ఇంకోటి ఏంటంటే యూరియా వేస్తారు. యూరియా వేయకూడదు. ఎందుకంటే యూరియా యూరియా వేయటం మూలంగా ఆల్రెడీ యూరియా వేయటం మూలంగా కుళ్ళు ఎక్కువగా పెరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. వరద పోయిన తర్వాత యూరియా ఎక్కువ చల్లుతూ ఉన్నారు, అది చల్లకూడదు. ఫస్ట్ బ్లెటాక్స్ కొట్టి మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ మూలంగా ఆ కుళ్ళు ఆగిపోతుంది. మళ్ళీ దానికి కోలుకోవడానికి అప్పుడు మనం సేంద్రియ ఎరువులు వేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you.